మహా నిన్నొకటి అడుగుతాను ఏమీ అనుకోవు కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే అదేంటి జన అలా అంటున్నావు మన మధ్య అలాంటి దాపరికాలు కూడా ఉన్నాయా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఏంటో చెప్పు జన అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నాకు తెలియకుండా సుమతితో ఏ రోజైనా నువ్వు గొడవ పడ్డావా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే అదేంటి జనా అలా మాట్లాడుతున్నావు సుమతి నీకు భార్య అయితే నాకు ప్రాణ స్నేహితురాలు నాకు లైఫ్ ఇచ్చింది అలాంటి సుమతితో నేను గొడవ పడటమేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది సుమతి నాతోనే కాదు ఎవరితో కూడా గొడవ పడే రకం కాదు చాలా మంచిది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇలా అడిగానని ఏమి అనుకోకు మహా సుమతి ఈ ఇంటికి రాకపోవడానికి కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు నీతో గొడవ పడేమైనా రావటానికి వెనుకాడుతుందేమో అనుకున్నాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే సుమతి ఈ ఇంటికి ఎందుకు రావట్లేదా అని చెప్పి నన్ను నేను సుమతి బ్రతికుందం తెలిసిన దగ్గర నుంచి ఒక వంద సార్లు క్వశ్చన్ వేసుకొని ఉంటాను అసలు సుమతి ఎందుకు రావట్లేదో సుమతి ఈ ఇంటికి వస్తే మొదటిగా సంతోషపడేది నేనే సుమతి నీకు భార్య కన్నా కూడా నాకు ప్రాణ స్నేహితురాలుగా ముందే తెలుసు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మరి ఏ కారణంతో సుమతి ఇంటికి రావట్లేదు సుమతి ఎప్పటికైనా తిరిగి వస్తుందని ఎదురు చూస్తున్నాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే నేను కూడా అలానే ఎదురు చూస్తున్నాను అందుకే ఒక అడుగు ముందుకేసి మరి విద్యాదేవియే సుమతి అని నాకు అనుమానం వచ్చి ఇందాకలా విద్యాదేవితో మిమ్మల్ని అలా మాట్లాడమన్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే నాకు అర్థమైంది మహా అని చెప్పి జనార్దన్ అంటాడు సుమతి ఏ రోజుకైనా ఈ ఇంటికి వస్తే సుమతికి దక్కే గౌరవం సుమతికి తప్పకుండా తక్కుతుంది సుమతి స్థానం సుమతికే ఉంటుంది అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మహాలక్ష్మి జనార్దన్ వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది సుమతి గురించి జన కూడా కొత్తగా నన్ను అనుమానిస్తున్నాడు ఆ విద్యాదేవి సీత ముగ్గురు కలిసి నాపై అనుమాన పడుతున్నారు ఒకవేళ సుమతి ఈ ఇంటికి వస్తే నా గురించి అందరికీ చెప్పేస్తే అప్పుడు ఈ ఇంట్లో నా స్థానం ఏంటి అని చెప్పి మహాలక్ష్మి తన్ను తానే అనుకుంటూ ఉంటుంది ఎలాగైనా సరే సుమతి ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది మరోవైపు మార్నింగ్ అవుతుంది జనార్దన్ గిరి పేపర్ చదువుతూ ఉంటే మహాలక్ష్మి వచ్చి జన ఈరోజు న్యూస్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే న్యూస్ సంగతి అలా ఉంచి న్యూసెన్స్ ఏమీ లేకపోతే బాగుంటుంది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే నిన్న జరిగిన విషయానికి బావగారు చాలా బాధపడుతున్నట్టున్నారు మహా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే అన్నయ్య ఎంతలా ఫీల్ అవుతున్నారో తెలియదు కానీ నాకైతే తల కొట్టేసినట్టే ఉంది చాలా బాధగా అనిపించింది ఆ సీత క్షమాపణ చెప్పేదాకా ఊరుకోలేదు అన్నయ్యతో క్షమాపణ చెప్పించింది ఆ విద్యాదేవి టీచర్కి అని చెప్పి గిరి అంటూ ఉంటాడు ఇక మరోవైపు వాచ్మెన్ సాంబా ఒక పార్సిల్ తీసుకొని వస్తాడు మహాలక్ష్మి వాళ్ళని హాల్లో చూసి టెన్షన్ పడుతూ హాల్లోకి రాగానే ఏంటి సాంబాది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఏమో అమ్మా నాకు కూడా తెలీదు అని చెప్పి సాంబా చెప్తూ ఉంటే తెలియకుండానే లోపలికి తీసుకొచ్చావా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే అది నేనే తెప్పించాను మావయ్య అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సీత పక్కనే రామ్ కూడా ఉంటాడు ఏంటి సీత అది అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే చచ్చపెన్స్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే ఏంటి అని చెప్పి గిరి అడుగుతాడు సస్పెన్స్ అంట బాబాయ్ అని చెప్పి రామ్ చెప్తాడు ఏముంది దాంట్లో అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే మీరే ఓపెన్ చేయండి అత్తయ్యా అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహా ఈ సీత ఓపెన్ చేయమంటుంది కాస్త జాగ్రత్తగా ఉండు ఏమైనా షాక్ ఇస్తుందేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటే షాకు లేదు చాకు లేదు ఓపెన్ చేయండి అత్తయ్యా అని చెప్పి సీత చెప్పడంతో ఇక మహాలక్ష్మి ఆ పార్సిల్ని ఓపెన్ చేస్తుంది దాంట్లో సీత రామ్ ఇద్దరు కూడా పెళ్ళప్పటి ఫోటో ఫ్రేమ్ చేసి ఉంటుంది ఇక ఆ ఫోటోని చూసి మహాలక్ష్మి షాక్ అయి కోపంతో టీపాయ్ మీద ఆ ఫోటోని పెట్టేస్తుంది సూపర్ సీత ఈ ఫోటో చాలా బాగుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు సీత అయినా ఇప్పుడు ఈ ఫోటో తెప్పించడం వెనుక అర్థం ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఊరికే అత్తయ్యా అని చెప్పి సీత చెప్తూ ఉంటే ఇంత అర్జెంటుగా తెప్పించాల్సిన అవసరం ఏంటి అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే ఏం లేదు మామయ్య ఎప్పటినుంచో ఈ ఫోటోని ఫ్రేమ్ చేపిద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు కుదిరింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సీత ఫోటో అయితే చాలా బాగుంది ఎప్పుడు చేపించావు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే నిన్నే ఆర్డర్ పెట్టాను మమ్మా అని చెప్పి సీత చెప్తుంది అవును ఈ ఫోటోని ఎక్కడ పెడదాం అనుకుంటున్నావు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే ఏముంది మమ్మా ఎక్కడ ఫిక్స్ చేస్తే బాగుంటుంది హాల్లో ఫిక్స్ చేద్దాం అని చెప్పి సీత అంటుంది హాల్లోనా ఎక్కడా అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇక సీత ఒక ప్లేస్ చూపించి ఇక్కడ పెడితే చాలా బాగుంటుంది మమ్మ అని చెప్పి సీత చెప్తూ ఉంటే నిజమే సీత ఫోటో ఇక్కడ కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది అని చెప్పి రామ్ ఆ ఫోటోని తీసుకెళ్లి హాల్లో పెడతాడు సీత ఈ ఫోటో పెట్టడం వల్ల ఈ హాల్కే అందం వచ్చేసింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే పక్కనే ఉన్న వాచ్మెన్ సాంబ కూడా అవును సీతమ్మ హాల్ ఎంత కలకలాడుతుందో అని చెప్పి అంటూ ఉంటే మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చనకు సైగ చేస్తుంది ఇక దాంతో అర్చన ఏంటి సీత ఇప్పుడు నీ ఫోటోని హాల్లో పెడితే మరి బావగారి ఫోటో ఎక్కడ పెట్టాలి అని చెప్పి అడుగుతూ ఉంటే ఎక్కడైనా పెట్టొచ్చు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది మరి హాల్లో మీ ఫోటో ఉంది కదా మహాభావగారి ఫోటో హాల్లో పెట్టాలంటే మీ ఫోటోని తీసుకెళ్ళి మీ బెడ్రూమ్లో పెట్టుకోండి అని చెప్పి అర్చన జనార్దన్ చెప్తూ ఉంటే కుదరదు అని చెప్పి సీత చెప్తుంది ఎందుకు కుదరదు మా అన్నయ్య వదిన ఫోటో హాల్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి గిరి అంటూ ఉంటే ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది మామయ్య ఈరోజు మహాలక్ష్మి అత్తయ్య ఫోటో జనార్దన్ మామయ్య ఫోటో హాల్లో పెట్టారే అనుకోండి రేపు సుమతి అత్తమ్మ వచ్చి మహాలక్ష్మి అత్తయ్య ఫోటో చూసి బాధపడతారు ఆ రోజు మళ్ళీ సుమతి అత్తమ్మ ఫోటో పెట్టాల్సి వస్తుంది అప్పుడు మహాలక్ష్మి అత్తయ్య ఫోటో తీస్తే మహాలక్ష్మి అత్తయ్య ఫీల్ అవుతుంది కదా అని చెప్పి సీత అంటూ ఉంటే నువ్వు కరెక్ట్గా చెప్పావు మహా ఫోటో తీసేస్తే మహా బాధపడదా ఏంటి అని చెప్పి అర్చన అంటుంది మరి ఇప్పుడు అన్నయ్య సుమతదిన ఫోటో పెట్టాలా లేకపోతే మహావదిన అన్నయ్య ఫోటో పెట్టాలా అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు సుమతి అత్తమ్మ వచ్చే వరకు ఆ ఫోటో గొడవ కొన్ని రోజులు పక్కకు ఉంచండి ప్రస్తుతానికి మా ఫోటోనే ఆల్లో ఉంచండి మాకైతే గనక ఎటువంటి సమస్య లేదు కదా ఒకడే రామ్ ఒకడే సీత మా మధ్యలోకి ఎవ్వరూ రాలెవరు అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది సూపర్ సీత నువ్వు చాలా బాగా చెప్పావు అప్పటి వరకు మన ఫోటోనే హాల్లో ఉంటుంది అమ్మ వచ్చిన తర్వాత డాడీ పిన్ని ఫోటో పెట్టాలా లేకపోతే అమ్మ డాడీ ఫోటో పెట్టాలా అన్నది అప్పుడు డిసైడ్ చేద్దాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే ప్రతిసారి కూడా తెలివిగా ఇలానే నన్ను దెబ్బ కొడుతున్నావు సీత నీ అంతు చూస్తాను అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అందరికీ క్లారిటీ వచ్చిందా ఇంకెవరికైనా ఏమైనా అనుమానం ఉందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే నువ్వు ఇంత క్లారిటీగా చెప్పాక ఎవరికి ఏ డౌట్స్ ఉండవులే సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు సీత ఫోటో అయితే చాలా బాగుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే మామ నీకు నచ్చిందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే చాలా బాగుంది సీత నాకు కూడా చెప్పకుండా భలే చేపించావు అని చెప్పి రామ్ అంటాడు చెప్తే సర్ప్రైజ్ ఏముంటుంది మమ్మ అని చెప్పి సీత అంటూ ఉంటే నువ్వు కిలాడివే అని చెప్పి రామ్ సీతను ముద్దు పెట్టేసుకుంటాడు ఇక రామ్ సీతను హక్ చేసుకోబోతూ ఉంటే ఏంటి మమ్మ మనం ఎక్కడున్నామో మర్చిపోయావా ఎప్పుడు పడితే అప్పుడు ఇలాంటి పనులు చేయకూడదు వాళ్ళు చూస్తున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటే ఎవరు చూస్తున్నారు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే ఇక ఫోటోలో ఉన్న సీతారాం ఫోటోలను చూపిస్తూ ఉంటుంది వాళ్ళు మనం ఒకటే కదా సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే కాదు మామ వాళ్ళేమో సీతారాములు ఇద్దరం బావ మరదల్లం అని చెప్పి సీత చెప్తూ ఉంటే భార్యాభర్తలం కూడా మన ఇద్దరికి ఎవరు అడ్డు చెప్పడానికి వీల్లేదు అని చెప్పి రామ్ అంటూ ఉంటే మా మామకు ధైర్యం భలే వచ్చిందే అని చెప్పి సీత చెప్తూ ఉంటే ధైర్యం ఎప్పటి నుంచో ఉంది అని చెప్పి రామంటాడు అయితే ఇప్పటి ఆ ధైర్యాన్ని ఎక్కడ దచ్చిపెట్టావు మమ్మా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే చెప్పమంటావా చెప్పమంటావా అని చెప్పి రామ్ సీతను మళ్ళీ హక్ చేసుకోబోతూ ఉంటే సీత పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది నైట్ రూమ్ లోకి వస్తావు కదా అప్పుడు చెప్తా నీ సంగతి అని చెప్పి రామ్ అనగానే సీత నవ్వుకుంటూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది ఇక సీత దగ్గరకు విద్యాదేవి వచ్చి షబాస్ సీత కంగ్రాచ్యులేషన్స్ మార్నింగ్ హాల్లో జరిగిందంతా కూడా చూశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది థ్యాంక్ యూ టీచర్ థ్యాంక్ యూ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది మీ మహాలక్ష్మి అత్తయ్య హాల్లో తన ఫోటో లేదని తెగ ఫీల్ అయిపోతుంది అర్చనతో చెప్పించింది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది అవును టీచర్ ఈ రోజు మహాలక్ష్మి అత్తయ్య ఫోటో హాల్లో పెడితే రేపు మా అత్తమ్మ వచ్చిన తర్వాత ఆ ఫోటోను చూసి బాధపడుతుంది కదా అని చెప్పి సీత అంటూ ఉంటే నిజంగా సుమతి వస్తే అదే జరుగుతుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది అయినా మీ మావయ్య మీ మహాలక్ష్మి అత్తయ్యను రెండో పెళ్లి చేసుకున్నారు కదా ఇంకెందుకు ఈ గొడవంతా అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే అయితే మాత్రం మా సుమతి అత్తమ్మ స్థానాన్ని మహాలక్ష్మి అత్తమ్మకి ఇస్తానా ఏంటి అని చెప్పి సీత అంటూ ఉంటే మీ సుమతి అత్తమ్మ అంటే నీకు నిజంగా చాలా ప్రేమ సీత రేపు మీ సుమతి అత్తమ్మ ఈ కోడల్ని చూసి ఎంత సంతోషపడుతుందో అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే ఉత్తి కోడల్నా ఏంటి మేన కోడల్ని కూడా అని చెప్పి సీత అంటూ ఉంటే అవును కానీ నీకు దక్కాల్సిన గౌరవం మర్యాద దక్కలేదని నాకు అనిపిస్తుంది సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే ఏమైంది టీచర్ అని చెప్పి సీత అడుగుతూ ఉంటే ఏముంది సీత మహాలక్ష్మి నువ్వు ఈ ఇంటికి కోడలిగా రాగానే నీకు హక్కులు అధికారాలు ఇంటి తాళాలు అప్పచెప్పాలి కదా కానీ మహాలక్ష్మి తన దగ్గరే పెట్టుకొని చక్రం తిప్పాలని చూస్తుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే అవును టీచర్ మా సుమతి అత్తమ్మ ఉండుంటే గనక ఈ పాటికి ఆ పనులన్నీ కూడా చేసేవాళ్ళు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది అందుకే సీత మీ మహాలక్ష్మి అత్తయ్య దగ్గర నుంచి నీకు రావాల్సిన హక్కులు అధికారాలు తీసేసుకో అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే మీరు సూపర్గా చెప్పారు టీచర్ నిజంగా మీరు తెలివి అని చెప్పి సీత అంటూ ఉంటే నీకంటే నేను తెలివి ఏం కాదులే సీత అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది అలా కాదు టీచర్ మీరు నాకు గురువు నేను మీకు శిష్యురాలని మీ దగ్గర నేను చాలా నేర్చుకోవాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది అవును టీచర్ ఇప్పుడు నేను అడిగితే మహాలక్ష్మి అత్త ఇస్తుందా ఏంటి అని చెప్పి సీత అంటూ ఉంటే నువ్వు అడిగితే ఇవ్వదు అడగాల్సిన వాళ్ళు అడిగితే తప్పకుండా ఇస్తుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే థ్యాంక్ యూ టీచర్ థ్యాంక్ యూ ఇప్పుడే వెళ్ళి ఆ పనిలో ఉంటాను అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నిజంగా నాకు అంత తెలివి లేదు సీత తెలివి ఉండుంటే గనక ఆ రోజు మహాలక్ష్మి నాటకంలో పడి నా కుటుంబాన్ని ఆ మహాలక్ష్మికి అప్పజెప్పి వెళ్ళేదాన్ని కాదు నేను మోసపోయినట్టు నువ్వు మోసపోకూడదనే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది నా కోడలిగా నీకు దక్కాల్సిన గౌరవం మర్యాద దక్కాలనే నేను కోరుకుంటున్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక సీత రూమ్లోకి వెళ్ళి మామె ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే వెనుక నుంచి రామ్ వచ్చి సీతపై పడతాడు సీత టెన్షన్ పడుతూ ఉంటుంది ఏంటి మమ్మ ఆటలు అని చెప్పి సీత అంటూ ఉంటే మార్నింగ్ ఏం చెప్పావు అని చెప్పి రామ్ అంటాడు మార్నింగ్ చెప్పింది గుర్తుందా అని చెప్పి సీత అంటూ ఉంటే చెప్పింది గుర్తుండటం కాదు నువ్వు ఎప్పుడు రూమ్లోకి వస్తావా అని ఎదురు చూస్తున్నా అని చెప్పి రామ్ చెప్తాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్